స్వామివారి పాదాలు అలిపిరిలో ఎలా ఏర్పడ్డాయి? తిరుమల పాదాల చెంత ఉన్న అలిపిరికి ఆ పేరు ఎలా వచ్చింది? ఆ పేరు రావడానికి గల కారణాలు ఏమిటి? శ్రీవారి పాదాలు అగస్త్య మహాముని ఆశ్రమం వద్ద ఎందుకు ఏర్పడ్డాయి? ఆ రహస్యాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాము. ఇందుగలడు లేడని సందేహము లేదు, చక్రి సర్వోపతగలడు అని ప్రహ్లాదుడు అంటారు శ్రీ మహావిష్ణువు సర్వాంతర్యామి అని. సమస్త జీవరక్షకునిగా కలియుగంలో శ్రీ వెంకటేశ్వర అవతారమూర్తి తిరుగిరులపై వెలిసాడని భక్తుల నమ్మకము. అత్యంత భక్తి పరవశింపచేసే పుణ్యక్షేత్రం శేషాద్రి నిలయము. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం ఇలవైకుంఠలో వెలిసారు శ్రీ వెంకటేశ్వరుడు. ఎందరో భక్తులు ఎన్నో విధాలుగా నిత్యం శ్రీవారిని సేవిస్తూనే ఉంటారు. ఆ శ్రీనివాసుడు తన కరుణను ఎల్లవేళలా చూపుతారని భక్తుల నమ్మకము. అలిపిరి మార్గంలో అందులో నిదర్శనంగా శ్రీవారి పాదాలు వెలిసాయని ఎట్లనో తెలుసుకుందాము. కలియుగంలో సమస్త జీవరాశుల రక్షణార్థం శ్రీహరి దివి నుండి భువికి చేరుకున్నట్లు పురాణాలు చెప్తుంటాయి. భక్తుల విశ్వాసం కూడా అదే. కోరిన కోరికలు తీర్చు కోనేటి రాయుడు కాబట్టే నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. ఇలా తిరుమలకు వచ్చే భక్తులు నడక, రోడ్డు మార్గాల ద్వారా తిరుమలకు వస్తుంటారు. అయితే నడకదారిలో ప్రధాన మార్గం అలిపిరి. శ్రీవారి కైంకర్యాలు, ఇతర పూజాది కార్యక్రమాలు చేపట్టిన పరమభక్తుడు తిరుమల నంబి రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలు క్షుణ్ణంగా చెప్పిన ప్రదేశమే ఈ అలిపిరి స్థల పురాణం చెప్తుంది. కొండ నుంచి నంబి గోవిందరాజస్వామి ఆలయం నుంచి రామానుజాచార్యులు ఇక్కడికి వచ్చి కూర్చొని శ్రీవారిని కొలిచేవారని పురాణాలు చెప్తున్నాయి. ఇక స్వామివారికి ఉదయము సాయంత్రం రెండు పూటల తిరుమల నంబి రామానుజాచార్యులు చేసుకుంటూ ఉండేవారట. అయితే ఒకనాడు ఇద్దరు రామాయణ పారాయణం చేస్తూ ప్రపంచాన్నే మర్చిపోయారట. అలా ఆ రోజు స్వామి దర్శనం చేసుకోలేకపోయారు. దీంతో తిరుమల నంబి తీవ్ర మనోవేదనకు గురయ్యారు. దీంతో ఆయన కలలో సాక్షాత్కరించిన శ్రీవారు తన పాదాలు అలిపిరి దగ్గర ఉంచుతానని, మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చని చెప్పారట. అలా అలిపిరి వద్ద శ్రీవారి పాదాలు ఏర్పడాయని పురాణాలు చెప్తున్నాయి. భక్తులు కూడా దాన్ని విశ్వసిస్తుంటారు. మరోవైపు తిరుమలకు వచ్చే భక్తులకు మొదట కనిపించే ఆ ఆలయము పాదాల మండపము. ఈ మండపము క్రీస్తు 1628 కాలం నాటిది. ఈ మండపంలో పాదరక్షలు లెక్కలేవన్నీ ఉంటాయి. ఈ మండపంలోని పాదరక్షలు ఎవరు వాడకపోయినా అరిగిపోతుంటాయట. తమ భక్తులు సమర్పించే ఈ పాదరక్షలను ధరించి స్వామివారు కొండ దిగి వస్తారట. అలవేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళి తిరిగి కొండ ఎక్కేవేళ వాటిని ఇక్కడే వదిలి వెళతారని పురాణాల మాట. అందుకే అక్కడ పూజా మందిరంలో పెట్టిన పాదరక్షలు అరిగిపోతాయని భక్తుల విశ్వాసము. ఇలా తిరుమల కొండపై ఎన్నో అద్భుతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈసారి మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు వీటిని తప్పక దర్శించుకోండి. అదిగో తిరుమల, ఇదిగో అలిపిరి.
తిరుమల పాదాల చెంత ఉన్న అలిపిరికి ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మరో కథ తెలుసుకుందాము. కలియుగ దైవం శ్రీనివాసుడు కొలువు తీరిన తిరుమల పాదాల చెంతనున్న దివ్య ప్రదేశం అలిపిరి. తిరుమల కొండపైకి వెళ్లేందుకు మార్గం ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది. అలిపిరికి అనే పేరు ఎలా వచ్చిందనే దానిపై భిన్న కథనాలున్నాయి. తమిళులు కొండ దిగువ భాగాన్ని అడివారం అంటారు. మొదటి మెట్టును అడిప్పడి అంటారు. ఆ పేర్లే కాలక్రమంలో అలిపిరిగా మారాయని చెప్తారు. వైష్ణవంలో చింత చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. తిరుమలలో స్వామివారు చింత చెట్టు కిందే వెలిసినట్లు చెబుతారు. నమ్మల్లూర్ చింత చెట్టు తొర్రలో చాలా కాలం గడిపారు. పూర్వం తిరుమల గిరుల పాద భాగంలో పులి అనే చింత చెట్టు ఉండడం వల్ల అడిపిలి అనే పేరు ఏర్పడింది. అది కాలక్రమంలో అలిపిరి అయ్యిందని అంటారు. పూర్వం తిరుమల కొండ ఎక్కలేని వారు కపిల తీర్థంలోని అల్వార్ తీర్థం దగ్గర తలనీలాలు సమర్పించి అక్కడే స్నానం చేసి అలిపిరి పాదాల వద్ద నుంచే స్వామికి నమస్కరించి వెళ్ళేవారు. కొండ ఎక్కేందుకు అనుమతి లేని వారు కూడా ఇలాగే చేసేవారు. అప్పటి నుంచి అలిపిరిలో సాష్టాంగ నమస్కారాలు చేయడం ఆనవాయితీ అయింది. సాలగ్రామ శిలామయమైన తిరుమల కొండను పాదాలతో తొక్కకూడదని రామానుజాచార్యుల వారు చాలా కాలం పాటు అలిపిరి నుంచే స్వామివారిని సేవించుకునేవారు. తర్వాత కాలంలో ఆయన మోకాళ్లపై తిరుమలకు వెళ్ళినట్లు చరిత్రలో ఉన్నది. ఇక్కడ స్వామివారి పాదాలు స్వయంభుగా చెప్తారు. రామానుజాచార్యుల వారు తిరుపతికి వచ్చి ఏడాది పాటు గోవిందరాజస్వామి వారి సన్నిధిలో ఉండి రోజు అలిపిరికి వచ్చేవారు. అదే సమయంలో తిరుమలలో స్వామివారి కైంకర్యాలు ముగించుకున్న తిరుమల నంబి కొండ దిగి అలిపిరి చేరుకుని చింత చెట్టు కింద కూర్చొని రామానుజాచార్యుల వారికి రామాయణ రహస్యాలు బోధించి తిరిగి మధ్యాహ్నం కైంకర్యాల సమయానికి తిరుమల చేరుకునేవారు. ఒకరోజు మధ్యాహ్నం కైంకర్యాల సమయం దాటిపోయింది. పూజకు ఆలస్యమైందని తిరుమల నంబి బాధపడుతున్న సమయంలో ఎదురుగా స్వామివారు పాదాలు ప్రత్యక్షమయ్యాయి. ఆయన వాటిని సేవించి తరించారు. పూర్వం అలిపిరి ప్రాంతంలో కుండలు చేసుకుని జీవించే భీముడు అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన చెక్కతో చేసిన స్వామి విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకుని పూజిస్తుండేవాడు. ఆయన భక్తికి మెచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యాడు. భీముడు స్వామివారికి నైవేద్యాన్ని మట్టి కుడుకులో సమర్పించాడు. ఆ భక్తుని చిరస్మరణీయం చేసేందుకు స్వామివారు స్వయంగా సగం పగిలిన కుండలోనే నివేదన సమర్పించే ఆచారం ఏర్పరిచారు. తర్వాత కాలంలో భీముడు కురువతి నంబిగా ప్రసిద్ధి పొందాడు. శ్రీవారి పాదాలు అగస్త్య మహాముని ఆశ్రమం వద్దకు ఎలా వచ్చాయో ఆ రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఆపద్బాంధవుడు శ్రీనివాసుడు దివ్య పాదాలు ఆనవాళ్లు నేటికి పదిలంగా ఉన్నాయి. స్వామివారి పాదాలు అలిపిరి పాదాల మండపం తిరుమలలోని శ్రీవారి పాదాల వద్దే కాదు, తిరుపతిలోని మరో పురాతన ప్రాంతంలోని దర్శనమిస్తాయి. అసలు ఇక్కడ స్వామివారి పాదముద్రలు ఎలా ఏర్పడ్డాయి, దాని వెనక కథ ఏమిటో తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన దివ్యక్షేత్రం సప్తగిరి. స్వామివారు నడియాడిన ప్రాంతమంతా పరమ పవిత్రం. అందుకే తిరుమలలో ప్రతి రాయి, ప్రతి అణువు పూజనీయమైనదే. భగవంతుడు నడియాడిన ఈ ప్రాంతం సకల పాపహరం భక్తులు భావిస్తారు. వైకుంఠాన్ని వీడిన శ్రీ మహావిష్ణువు ఆకాశరాజు పుత్రిక శ్రీ పద్మావతి అమ్మవారిని చూసి ప్రేమలో పడినట్లు పురాణాలు చెప్తాయి. ఆ సమయంలో శ్రీనివాసును చూసిన శ్రీ పద్మావతి దేవికి ఉష్ణతాపం అధికం అవుతుంది. దీంతో ఏం చెయ్యాలో చెప్పాలని పండితులు ఆశ్రయించారు. అంతలోనే ఓ పండితుడు శ్రీ అగస్తీశ్వర స్వామి వారికి అభిషేకం చేయించి ఆ తీర్థాన్ని పద్మావతి అమ్మవారికి ఇవ్వాలని చెప్పారట. అనంతరం పండితులు చెప్పిన విధంగా అమ్మవారికి ఉష్ణతాపం తగ్గిందని స్థల పురాణం చెప్తుంది. ఇక వకులమాత అమ్మవారి దగ్గరుండి శ్రీనివాస కళ్యాణం వైభవంగా సాగుతుంది. దీంతో అగస్తీశ్వర స్వామి దర్శనార్థం స్వర్ణముఖి నది తీరాన అగస్త్య మహాముని ఆశ్రమానికి ఆ దేవునితో కలిసి శ్రీ పద్మావతి అమ్మవారు అతిథులుగా వచ్చారట. నూతన దంపతులు తిరుమలకు వెళ్ళకూడదన్న నిబంధనలు ఉండడంతో 6 మాసాలు అగస్త్య ఆశ్రమంలో శ్రీ శ్రీనివాసుడు, శ్రీ పద్మావతి దేవి అతిథులుగా ఉన్నారట. ఆ సమయంలో స్వర్ణముఖి నది మధ్యలో ఓ చిన్న పర్వతంపై స్వామివారు ఇక్కడ విడిది చేశారన్న ఆనవాళ్లు, పాదముద్రలు వదిలి వెళ్లారు. అనంతరం స్వామి తిరుమలకు వెళ్ళినట్లు పురాణాలు చెప్తున్నాయి. స్వామివారి పాదాలను తాకుతూ స్వర్ణముఖి నది ప్రవాహం సాగితే విస్తారంగా వర్షాలు పడతాయని అర్థం. తిరుమల కొండ మీదకి కాలినడక అలిపిరి ప్రదేశం నుంచి కూడా వెళ్తారు. ఇక్కడ తల ఏరుగుండు ప్రాంతంలో కనిపించే పాదాల పేరు శ్రీపాదాలు. కొండ మీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పౌరుడు తిరుమల నంబి. తిరుమల కొండపై కొలువైన శ్రీవారిని దర్శించుకోవడానికి కొంతమంది భక్తులు కాలినడకన వెళ్తారు. అలిపిరి, శ్రీవారి మెట్లు ఈ రెండు మార్గాల్లో కాలినడకన కొండపైకి చేరుకుంటారు. అయితే భక్తులు కాలినడకన అలిపిరి నుండి వెళ్ళడానికి మెట్లు ఎక్కడం ప్రారంభించే ముందు శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. అక్కడ స్వామివారి పాదాలకు పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి తన మొక్కును తీర్చుకుంటూ మెట్లు ఎక్కడం ప్రారంభిస్తారు. అయితే ఇక్కడ స్వామివారు తన పాదాలను తన భక్తుడి కోరికను నెరవేర్చడానికి ఏర్పాటు చేసినట్లు ఒక కథనము. తిరుమల కొండ మీదకు కాలినడకన అలిపిరి ప్రదేశం నుంచి కూడా వెళ్తారు. అలా స్వామివారు తన భక్తుల కోసం ఏర్పాటు చేసిన పాదాలు నేడు అలిపిరి కాలి మార్గంలో వెళ్లే ముందు కనిపించే పాదాలు శ్రీవారి పాదములు కూడా కనిపిస్తాయి. తిరుమల కొండ మీదకు కాలినడకన అలిపిరి ప్రదేశం నుండి కూడా వెళ్తారు. ఇక్కడ తల ఏరుగుండు ప్రాంతంలో కనిపించే పాదాల పేరు శ్రీపాదాలు. కొండ మీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పౌరుడు తిరుమల నంబి. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలు విప్పి చెప్పింది ఇక్కడే. కొండ నుంచి నంబి, గోవిందరాజు పట్టణం నుంచి శ్రీ శ్రీముద్ర రామానుజులు ఈ ప్రదేశం చేరుకుని ఇరువురు శ్రీవారి సేవ చేసేవారట. అయితే స్వామివారి దర్శనం పొద్దున, సాయంత్రం రెండుసార్లు మాత్రమే తమకు దర్శనం అవుతుందని తిరుమల నంబి, రామానుజాచార్యులు ఇద్దరు బాధపడేవారట. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల నంబి కలలో కనపడి అభయం ఇచ్చారట. నా పాదాలను అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చని చెప్పారు. అలా స్వామివారు తన భక్తుల కోసం ఏర్పాటు చేసిన పాదాలు నేడు అలిపిరి కాలిమార్గంలో వెళ్ళే ముందు కనిపించే పాదాలు శ్రీవారి పాదములు అని కనిపిస్తాయి. ఆ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్ల స్వామివారు స్వయంగా తన పాదాలను కొండ కింద ఏర్పాటు చేశారు.